జయ శ్రీమన్నారాయణ. నేటి పంచాంగము. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తిథి అష్టమి, రాత్రి మూడు గంటల ఒక్క నిమిషములు, తదుపరి నవమి, నక్షత్రం భరణి, రాత్రి పదకొండు గంటల పది నిమిషములు, తదుపరి కృత్తిక, యోగం శుక్లం, కరణం భద్ర, సూర్యరాశి మకరం, చంద్రరాశి మేషం. సూర్యోదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషములకు, సూర్యాస్తమయం ఆరు గంటల పదమూడు నిమిషములకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు, యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు, వర్జం ఉదయం తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషముల నుండి పదకొండు గంటల పద్నాలుగు నిమిషముల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషముల వరకు, అమృతకాలం రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషముల వరకు. భగవత్ ప్రార్థన. ఈ కలియుగ బంధు కలిపురుషుడి ప్రభావం చేత ఎన్నో దుష్ దుష్కర్మలు, దుశ్చర్యలు, దురాలోచనలు, వాటి వల్ల దుష్ఫలితములు కలుగుతుంటాయి. కలిపురుషుని ధ్యానించినట్లయితే అట్టి దుష్ఫలితముల నుండి కొంతైనా ఉపశమనం కలగవచ్చునని పండితుల వాచ. కలి నివారణ స్తోత్రము. కర్కోటకస్య నాగస్య దమయంత్యానలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తినం కలినాశనం. గ్రహస్తోత్రం. ప్రియంగుళికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.